సుమిత్రకు నిజం చెప్తానంటున్న కార్తీక్ ని ఆపి మా అమ్మా నాన్నని బ్రతకనివ్వవా బావా అంటున్న దీప మాటలతో నిజం తెలుసుకున్న శివనారాయణ. ఇంతకు సుమిత్రకు నిజం చెప్పేస్తానని కార్తీక్ ఎందుకన్నాడు? మరి మా అమ్మా నాన్నని బ్రతకనివ్వవా అంటూ దీప ఎందుకు అడిగింది? మరి శివనారాయణ ఎలా నిజం తెలుసుకున్నాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద జరిగిన గొడవకి దీప వాళ్ళ ఇంకా రారు అనుకున్న శివనారాయణకు ఊహించని విధంగా దీప కార్తీక్ వచ్చి షాక్ ఇచ్చారు. మీరు రావద్దు వెళ్ళిపోండి అని చెప్పని అంటూ ఉన్నా లేదు తాతయ్య అంటూ వాళ్ళు ఇంట్లోకి రానే వచ్చారు. ఇక వాళ్ళిద్దరినీ చూసిన శివనారాయణ ఇక వీళ్ళు మాట వినరు, అసలు వీడికి ఇంతుండి ఎందుకు ఇక్కడ పనిచేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు అంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఈలోపు ఇక్కడ జ్యోత్స్నకి సుమిత్ర గట్టిగానే ఇచ్చేసింది, నువ్వు చాడీలు చెప్పటం మానేసే ఫస్ట్ అని చెప్పి. దీప మాట్లాడిన ఏ మాటలోనూ తప్పులేదు అని చెప్పి చెప్పడంతో జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. ఇక పారిజాతం జ్యోత్స్న దగ్గరకు వచ్చి, చూడు నువ్వు పూర్తి స్వార్థపరురాలు అని నాకు తెలియక నిన్ను నేను మార్చాను అని అంటుంది. ఎందుకు గ్రాని ఇప్పుడు ఆ మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పానంటే, మరి లేకపోతే నా మనవడు అంత ఇబ్బందిలో ఉంటే నువ్వు పట్టించుకోనప్పుడు నువ్వెలా ఉన్నా నాకనవసరం కదా అంటుంది. చూడు గ్రాని, నువ్వు నేను కాశీ ఇంకా నీ కొడుకు మనందరం ఒకటి కదా అంటే కాదు, ఆ ఒకటిలో నేను నా కొడుకు కాశీ మాత్రమే ఉంటాం, నువ్వు అస్సలు ఉండవు. ఎందుకంటే నీ అంత స్వార్థపరురాల్ని నేనింతవరకు చూడలేదే అని అనేసరికి, గ్రాని దయచేసి అలా అనకు, ఇప్పుడు చూస్తే మమ్మీ కూడా నాకు రివర్స్ అయిపోయింది, నాకేమీ అర్థం కావట్లేదు అని అంటుంది. మీ మమ్మీ రివర్స్ అవడానికి కారణం నువ్వే అనుకుంటా అని అంటుంది పారిజాతం. నేను దీపు పక్కన పెట్టేశాయి, అసలు ముందు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎలా అయినా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ దీపను మా మమ్మీని ఒక్కటి కానివ్వకూడదు అని అనగానే నాకెందుకో డౌట్ కొడుతోందే అంటూ ఉంటుంది పారిజాతం. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఇక కార్తీక్ బయట నుంచునుంటాడు. ఏంటి ఎందుకు డౌట్ కొడుతోంది నీకు అంటే, సుమిత్ర దీపను ఒక రకంగా క్షమించేసిందేమో అనిపిస్తోంది, లేకపోతే సుమిత్ర అంత పాజిటివ్గా దీప వైపు మాట్లాడదు. ఇన్ కేస్ ఒకవేళ సుమిత్ర క్షమించేసిందే అనుకో, ఏమవుతుంది, దీపతో మాట్లాడుతుంది అంతే కదా. కానీ నువ్వెందుకు అంతలా టెన్షన్ పడిపోతున్నావు, నువ్వెందుకు అంతలా ఇదైపోతున్నావు అనగానే, దీపంటే నాకు కోపం, కసి, కక్ష, దాన్ని చంపేయాలన్నంత ఇది నాలో ఉంది అనగానే, అయితే చంపేసేయ్ అంతేగాని ఇంత టెన్షన్ పట్టం ఎందుకే, ఏదో నీ ఆస్తంతా అదే తన్నుకుపోతుందన్నట్టుగా టెన్షన్ పడుతున్నావు నువ్వు అని అనగానే, గ్రానీ నువ్వు ఏం మాట్లాడుతున్నావు నీకు తెలుస్తుందా? ఆస్తి అదెందుకు కొట్టుకుపోతుంది అనగానే, నీ టెన్షన్ చూస్తే ఎవరైనా అలాగే అనుకుంటారే బాబు. ఎందుకంటే నువ్వు పడుతున్నటువంటి టెన్షన్ ఎలా ఉందంటే అది ఈ ఇంటి వారసురాలైనట్టు, ఎప్పుడు గద్దలా ఈ ఆస్తి మొత్తాన్ని తన్నుకుపోతుందో అని నువ్వు భయపడుతున్నట్టు అంతలా నువ్వు ఇదైపోతున్నావు. మరి అది చూసిన వాళ్ళు ఎవరైనా నిజంగానే దీపే ఇంటి వారసురాలేమో అనుకుంటారు కదా. నాకదే అనుమానం వచ్చింది, నానందుకే చంపే అంటున్నాను అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న, అంతేనంటావా, చంపేయడమే కరెక్ట్ అంటావా అని అనగానే, అయితే దీప ఇంటి వారసురాలంటావా అంటుంది పారిజాతం. అది ఇంటి వారసురాలు అవునా కాదా పక్కన పెట్టు, నాకు దాని మీద ఉన్న కోపం తీరాలంటే నేను చంపడమే కరెక్టా అంటుంది. నేనైతే చంపడమే కరెక్ట్ అంటానే. అందుకేగా చిన్నప్పుడు ఈ ఇంటి వారసురాల్ని రోడ్డుకి ఇచ్చేశాను. అది చస్తుందనుకుంటే చావలేదు, బతికినా ఎక్కడుందో తెలీదు. కాబట్టి ఇప్పుడు దాని గురించి టెన్షన్ వద్దు, కానీ నువ్వు మాత్రం ప్రశాంతంగా నీకు అడ్డం అనిపించింది కాబట్టి దీపం చంపేసేయ్, అది సస్తుంది. ఆ తర్వాత ఏముంది, కార్తీక్ ఒంటరివాడవుతాడు, అనసూయ ఆ శౌర్యం తీసుకుని ఊరికి పోతుంది, కార్తీక్కి నీకు మీ అత్తే దగ్గరుండి పెళ్లి చేస్తుంది అని అనగానే, ఇవి మాట్లాడుకోవటానికి బాగుంటాయి గ్రాని, జరిగే దగ్గరికి వచ్చేసరికి చాలా కష్టంగా అనిపిస్తాయి అనగానే, కష్టమైనా నష్టమైనా జరిగి తీరాల్సిందే అని నువ్వనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది జ్యోత్స్న, అది జరిగేలా నువ్వు చెయ్యి, దాన్ని చంపేయ్ అనేసి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక కార్తీక్ వెంటనే పక్కకు తప్పుకుంటాడు. తప్పుకునేసరికి పారిజాతం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జ్యోత్స్న వెంటనే, అది వారసురాలు కాదు, వారసురాలు అనే విషయం తెలియకముందే నువ్వు చంపేయన్నావంటే నిజంగానే అది వారసురాలని తెలిస్తే నువ్వే చంపేస్తావు గ్రాని, కానీ చంపడానికి ముందే అది ఇంటి వారసురాలు అని ఊరందరికీ టంకేస్తావు, అందుకే కదా నా భయం అని చెప్పని అనగానే ఏం చేయాలో అర్థం కాక అని అనుకుంటూ జ్యోత్స్న ఆలోచనలో పడుతూ, ఓకే నెక్స్ట్ ఇక నేను దీపను చంపటం అనే కాన్సెప్ట్ పెట్టుకోవాలన్నమాట అనుకుంటూ ఇక ఎవరికో కాల్ చేసి మాట్లాడుతుంది. కార్తీక్ కోపం కట్టలు తెంచుకుంటుంది. చాలా కోపంగా కిందికొస్తాడు. వచ్చి పూల మొక్కల దగ్గరికి వచ్చి వాటిని కట్ చేస్తూ ఉంటాడు. ఏంట్రా ఏమైంది అని చెప్పనంటే, ఏం లేదు తాత అంటాడు. నువ్వేదో మొక్కల్ని సరిచేస్తున్నట్టుగా లేదు, నీ కోపాన్ని వాటి మీద తీర్చుకుంటున్నట్టుంది. ఎందుకంటే మొక్కల్ని కూడా చాలా సున్నితంగా హ్యాండిల్ చేసే నువ్వు ఎందుకింత కోపంగా ఉన్నావో అర్థం కావట్లేదు అని అనేసరికి, ఏం లేదు తాత అని అంటాడు. సరే కాని రేపు మీ అత్త ఏదో నోము నోచుకుంటోందట, మీ అమ్మ, నువ్వు, జ్యోత్స్న, అనసూయ అందరూ రండి, శ్రీధర్కి ఇంకా కావేరి వాళ్ళకు కూడా చెప్పాలి, చెప్పడమే మంచిదంటావా అనగానే మంచిదే కదా తాతయ్య అంటాడు. సరే కాని వెళ్ళేటప్పుడు నగలిస్తాను, అవి తీసుకుని వెళ్ళి దీపకు అలంకరించి తీసుకురా. మీ అమ్మని కూడా నగలు వేసుకోమని చెప్పు. అక్కడ అంటే ఇంట్లో అందరి ముందు, అందులోనూ కావేరి వాళ్ళ ముందు కాంచన దీప తక్కువగా ఉండడం నాకిష్టం లేదు అని అంటాడు శివనారాయణ. అక్కడ ఆవిడ వేసుకోవాలి కదా అంటే మీ నాన్న ఇచ్చాడంటే నా కూతురు వేసుకుంటుందిలే అనగానే మరి దీపకెందుకో అనగానే ఇప్పుడు నేను దగ్గరుండి పెళ్లి చేసిన తర్వాత దీప నా మనవరాలు, మరి అటువంటప్పుడు నా మనవరాలు పసుపు తాడుతూ ఉంటే నాకు సంతోషమా అని అంటాడు. ఒక్కసారిగా ఇక సరే నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అని తీసుకుంటానంటాడు. కానీ నీ కోపానికి కారణం తెలియలేదురా అంటే తెలియాల్సినప్పుడు తెలుస్తుందిలే తాత వదిలేయ్ అంటాడు. ఇక అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు శివనారాయణ జ్యువెలరీ బ్యాగ్ తీసుకొచ్చి ఇస్తాడు. చాలా బరువుగా ఉంటుంది. పారిజాతం చూసి ఏంటండి అది అంత బరువుగా ఉంది, ఎవరికివ్వడానికి అని అంటే రే కార్తీక్ అని పిలవగానే వస్తున్నా తాతయ్య అంటూ గబగబా వెళ్ళి వస్తాడు. వీడికా మీరెందుకు ఇస్తున్నారు, మిగిలిపోయినవి తీసుకెళ్ళటం వాళ్ళకి అలవాటు లేదు కదా అని అంటే నువ్వు కాసేపు నోరు మూసుకుంటావా అని ఇవిగో జాగ్రత్త అని అంటే ఇప్పుడు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత తెచ్చివ్వడమేగా అంటే అవసరం లేదు అని చెప్పని అంటాడు. ఏమో అది వాళ్ళిష్టం, ఆడవాళ్ళ వ్యవహారం కదా, నాదేం లేదు అంటూ పద్దీప వెళదాం అని తీసుకుని వెళ్తాడు. ఏంటి బావా చాలా చిరాగ్గా ఉన్నావంటే ఏమి లేదులే దీప పద అని చెప్పి తీసుకెళ్తాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత కాంచనతోటి విషయం మొత్తం చెప్తాడు ఇక కార్తీక్ అయితే. ఈలోపు సుమిత్ర కూడా కాంచనకు ఫోన్ చేసి వ్రతం పెట్టుకున్నాను రెండో దిన అని చెప్పని పిలుస్తుంది. సరే అయితే అంటుంది. ఇక కాంచన తండ్రి పంపించిన నగలన్నీ అలంకరించుకుంటుంది. తన అలంకరించుకోవటమే కాదు, అనసూయ మెడలో ఒక నెక్లెస్ పెడుతుంది. చెల్లెమ్మ ఇవన్నీ నాకు అలవాట్లేవు, నాకెందుకు అంటే లేదక్కా నువ్వు నిజంగా ఈ నగలన్నీ వేసుకోవటానికి అర్హురాలివే. ఎందుకంటే నా ఇంటికి బంగారం లాంటి కోడల్నివ్వటానికే నువ్వు దాన్ని చిన్నప్పటి నుంచి పెంచావు. నీ కొడుకు చెర నుంచి దాన్ని రక్షించి తీసుకొచ్చి నా కొడుక్కిచ్చి పెళ్లి చేశావు. వాడి జీవితం బాగుంది ఈ రోజున అంటూ ఉంటే సరే చెల్లెమ్మ నీకోసం వేసుకుంటాను అని ఇక అనసూయ వేసుకుంటుంది. అందరూ కలిసి శివనారాయణ ఇంటికి బయలుదేరతారు. ఈలోపే శివనారాయణ వేరే డ్రైవర్ తోటి కార్ పంపిస్తాడు. పంపించేసరికి ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. సార్ దీంట్లోనే రమ్మన్నారు సార్ అనగానే అలాగే అయితే అని అందరూ కలిసి కారెక్కి ఇంటికి వెళ్తారు. అటు శ్రీధర్ కూడా అటునుంచి కావేరి వాళ్ళని తీసుకుని వస్తాడు. అందరూ కూడా ఆ నోములో పాల్గొంటారు. చాలా హ్యాపీగా నోమంతా గడిచిపోతుంది. కానీ కార్తీక్ కోపం మాత్రం అలాగే ఉంటుంది. ఇక దీపని చూసి శివనారాయణ చాలా మురిసిపోతాడు. కానీ జ్యోత్స్న పారిజాతం మాత్రం ఏడుస్తూనే ఉంటారు. నగలన్నీ ఇచ్చి పంపించాడు ముసలోడు అని చెప్పని అనుకుంటాం. కాంచన చాలా సంతోషంగా ఉంటుంది. ఇక దశరథ్ అయితే సుమిత్రతో అరాకొరాగా మాట్లాడుతూ ఉంటాడు. ఈలోపు దీప కార్తీక్ని పక్కకు తీసుకెళ్లి, బావా ఇట్రా నువ్వు అంటుంది. ఏంటి అంటే, ఎందుకు బావా అంత కోపంగా ఉన్నావు? అసలు అందరూ ఇక్కడ ఉన్నారు, చాలా సంతోషంగా ఉండాలి. ఒక రకంగా చిన్నత్తయ్య గారు వాళ్ళని కూడా మా తాతయ్య గారు పిలిచారని హ్యాపీగా ఉండాల్సింది పోయి నువ్వెందుకు అలా ఉన్నావు అని అంటే, నువ్వే ఈ ఇంటి వారసురాలు అని చెప్పి మీ అమ్మకు, అదే మా సుమిత్రత్తకు చెప్పేయాలనుంది దీప అని అంటాడు. దీప కార్తీక్ని పక్కకు తీసుకెళ్లడం చూసిన శివన్నారాయణ ఏం జరుగుతోంది, కార్తీక్ ఎందుకు అంత సీరియస్గా ఉన్నాడు అని చెప్పి వినడానికి వెనకాలే వస్తాడు. అలా వచ్చినవాడు వీళ్ల కాన్వర్జేషన్ విని ఆగిపోతాడు, మొత్తం వినాలి అని చెప్పి. ఇక ఈలోపు, చూడు బావా, నువ్వెళ్ళి మా అమ్మతోటి దీపే నీ కన్న కూతురు, జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు అని చెప్పగానే మా అమ్మ నమ్మేస్తుందా చెప్పు? పోని మా నాన్నకు చెప్తావు, మా నాన్నైతే మంచివాడు కాబట్టి అయ్యుండొచ్చు అని నమ్ముతాడు. మనం ప్రూఫ్ చూపించాలంటే దాస్ బాబాయ్ వచ్చి చెప్పాలి. ఒకవేళ ఈ నాయనమ్మ మనవరాలిద్దరూ ఎంత గట్టికులంటే ఆఖరికి దాస్ బాబాయ్ చెప్పేది కూడా అబద్ధం అని చెప్పి నమ్మించగలరు. మరి అలాంటప్పుడు ఎందుకు బావా మనకిదంతా అని అంటే, ఆ జ్యోత్స్న నిన్ను చంపాలనుకుంటోంది దీప, నువ్వు అడ్డు తొలగిపోతే ఈ ఆస్తి మొత్తానికి తనే వారసురాలవుతుందని నిజం బయటపడకముందే నిన్ను చంపాలని అది ప్రయత్నిస్తోంది. నిన్న దాని మాటలు విన్న దగ్గర నుంచి నా రక్తం ఉడికిపోతోంది, ఎంత బాధపడుతున్నానో నాకు మాత్రమే తెలుసు అని అంటాడు. అది విన్న శివన్నారాయణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. బావా, ఇప్పుడు నువ్వు బయట పెట్టడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? అటు నా తల్లిని నా తండ్రిని ఇద్దరిని చంపేస్తుందా జ్యోత్స్న. ఇక తాతయ్య సంగతి వాళ్ళకెంత చెప్పు, ఇంత పెద్ద ప్రమాదంలో వాళ్ళు ఉన్నారనే కదా మనం బయట పనులు దొరక్క, లేకపోతే నన్ను దర్జాగా కూర్చోపెట్టి నువ్వు తిండి పెట్టలేవనా ఇక్కడికొచ్చి పనిచేస్తోంది. మన వాళ్ళని కాపాడుకోవడం కోసం మనకు వీలైనంత వరకు అనుక్షణం వాళ్ళని కళ్ళల్లో పెట్టుకుని జాగ్రత్తగా చూసుకోవటం కోసం కదా మనం ఇక్కడికి వస్తోంది. మరి అటువంటప్పుడు ఇప్పుడు నువ్వు ఈ నిజాన్ని బయట పెట్టడం వల్ల మనం వెళ్ళిపోతాం, ఆ తర్వాత వాళ్ళని ఎవరు కాపాడతారు? జ్యోత్స్న ఎలాంటిదో మనకు తెలుసు. కన్న తండ్రినే చంపటానికి వెనకాడలేదు. దాసు తన తండ్రిని తెలిసిన తర్వాత కూడా దాసుని చంపటానికి ఎంత ప్రయత్నించిందో తెలుసుగా. మరి అలాంటి జ్యోత్స్న ముందే వీళ్ళందరికీ నిజం చెప్పేసి మనం వెళ్ళిపోతే జ్యోత్స్న ఎంతకైనా తెగించి నిద్రపోతున్న వాళ్ళని నిద్రపోతున్నట్టే పైలోకాలకి పంపించగలదు అని అంటుంది. దాంతో ఇక సరే నువ్వన్నట్టే సైలెంట్గా ఉంటాలే, కానీ నాకు జ్యోత్స్న చూస్తుంటే కంపరం వచ్చేస్తోంది.
అనగానే మొత్తం మర్చిపోయి సైలెంట్గా ఉండు పదబావా అనేసి అనగానే ఇక శివనారాయణ ఇదంతా విని ఇక వీళ్ళ కాన్వర్జేషన్ అయిపోయిందని గబగబా కిందికి వెళ్ళిపోతాడు. కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుంటుంది, అసలు ఇదంతా ఏంటి అని ఆలోచిస్తూ ఇంకా ఎవరికి తెలుసుండొచ్చు అని అనుకుంటూ జ్యోత్స్న దాసుని చంపాలనుకుందా, ఎందుకు చంపాలనుకుని ఉంటుంది అని దాసుకి ఫోన్ చేస్తాడు. దాసు సార్ చెప్పండి అనగానే ఎక్కడున్నావు అంటే భద్రాచలంలో రామయ్య దర్శనం కోసం వచ్చాను సార్ అనగానే, సరే కానీ నా కుటుంబానికి సంబంధించి నీకు పెద్ద రహస్యం తెలుసని నాకు అనిపిస్తోంది, నువ్వు అది చెప్పగలవా అని అంటాడు. ఏం రహస్యం సార్, ఎవరికి సంబంధించింది అనగానే జ్యోత్స్న నీ కన్న కూతురేనట అని అంటే సార్ అది అది అంటూ ఉంటాడు. మరి ఈ ఇంటి వారసురాలు ఎవరు, ఎవరిదంతా చేశారు, నాకు నిజం కావాలి అనగానే మీ అంతటా మీరుగా అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను సార్, లేకపోతే ఎవరికీ చెప్పనని మాటిచ్చాను కార్తీక్కి అని అంటే ఏంటో చెప్పు అనగానే జరిగింది మొత్తం దాసు చెప్తాడు. అదంతా విన్న శివనారాయణ షాక్ అయిపోతాడు. నా ఇంట్లో ఉంటూ నా ఉప్పు తింటూ నా కుటుంబానికి ఇంత పెద్ద ద్రోహం చేసిందా పారిజాతం, కేవలం నిన్ను దూరం పెట్టినందుకు అంతేనా అంటే అవును సార్, మీరు నన్ను సరిగ్గా చూసుకోవట్లేదనే పిచ్చి ఆలోచనతోటి నేను చేసిన తప్పుకు మీరు వేసింది శిక్ష కరెక్ట్ అనే ఆలోచన లేక ఆ పని చేసింది. భగవంతుడు అదంతా నా కళ్లల్లో పడేలా చేశాడు, లేకపోతే ఆ బిడ్డ దీపేననే విషయం కూడా నాకు తెలిసేది కాదు. ఇక అనసూయ గారితో నేను క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతే తను దీప అని, దీపే మన ఇంటి వారసురాలు, అదే మీ ఇంటి వారసురాలని కన్ఫర్మ్ చేసుకున్నాను సార్ అనగానే, సరే దాసు, నువ్వు ఎలాంటి వాడివైనా నాకు వ్యతిరేకంగా ఉన్నా నువ్వు చేసిన ఈ ఒక్క మంచి నా కుటుంబాన్ని కాపాడుతుంది అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఇక వ్రతం నోము అయిపోయిన తర్వాత దీపా కాంచన వాళ్ళు వెళ్ళిపోతూ ఉండగా, వెళ్ళిపోతున్నారు సరే, నగలు అక్కడ పెట్టి వెళితే సంతోషిస్తాం అంటుంది పారిజాతం. పారిజాతం చెంప చెల్లు అనిపిస్తాడు శివనారాయణ. ఒక్కసారిగా కాంచన, దీప అందరూ అలా నిలబడి చూస్తూ ఉంటారు. ఏమండి ఎందుకు కొట్టారు అనగానే, తాత ఏంటి తాత అంటే, మాట్లాడకు జ్యోత్స్న, నీకు సంబంధం లేని విషయం, ఇది మా భార్యాభర్తల విషయం అంటాడు. సైలెంట్ అయిపోతుంది. ఇక దశరథ, నీ కూతురికి తొందరగా పెళ్లి చెయ్యి, అందరి భార్యాభర్తల మధ్యలోకి వస్తోంది అని అంటాడు. అలాగే నాన్న అంటాడు దశరథ్. ఇక పారిజాతం వంక చూస్తూ, నువ్వు కష్టపడ్డావా, నువ్వు చేయించావా నగలు, వాళ్ల నగలు వాళ్ళు వేసుకెళ్తుంటే నీకేంటి బాధ అని అనగానే షాక్ అయిపోతుంది పారిజాతం. జ్యోత్స్న కూడా షాక్ అయిపోతుంది. కాంచన, మీరు బయలుదేరండి. దీప్, కార్తీక్ కారు తీసుకుని వెళ్ళు. రేపటి నుంచి ఇద్దరు కారులోనే వచ్చి కారులోనే వెళ్ళండి, బండి లోపల పెట్టేయండి అని చెప్పని అంటాడు. షాక్ అయిపోతాడు కార్తీక్.